INQUILABTV prime time news కి స్వాగతం. మంచిని పంచుదాం, మంచిని పెంచుదాం అన్న నినాదంతో ముందుకెళ్తుంది విజయనగరంలో ఉన్న చిన్న శ్రీను సోల్జర్. తాజాగా నిరుపేదలు, అనాథ వృద్ధులకు మేమున్నామంటూ వారందరికీ సింహాచలం అప్పన్న దర్శనం చేయించారు చిన్న శ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు శ్రీ సహస్ర. విజయనగరం ప్రదీప్ నగర్ లో ఉన్న తన నివాసం నుంచి రెండు బస్సుల ద్వారా సుమారు యాభై మంది అనాథ వృద్ధులకు ఈ భాగ్యం కల్పించారు శ్రీ సహస్ర. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ రీజనల్ సహ కోఆర్డినేటర్, జిల్లా పరిషత్ చైర్మన్, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు కుమార్తె శ్రీ సహస్ర INQUILABTV ప్రతినిధి భరత్ కుమార్ తో మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం, నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని అక్కన చేర్చుకోవడమే చిన్న శ్రీను సోల్జర్స్ ముఖ్య ఉద్దేశమన్నారు. విజయనగరం నుంచి సింహాచలంలో ఉన్న అప్పన్న దర్శనం, ఋషికొండపై ఉన్న శ్రీ వెంకన్న దర్శనం చేయించే భాగ్యం చిన్న శ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలిగా తనకు దక్కిందని శ్రీ సహస్ర తెలిపారు.
మాట్లాడతాను.
Off camera.
ఆ! ఓ కెమెరా వద్దా? Okay. Okay. ఒక్క నిమిషం.
అనాథ వృద్ధులకి ఈరోజు సింహాచలం ఇంకా రిషికొండపై ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దర్శనానికి చిన్న శ్రీను సోల్జర్స్ అధ్వ అధ్యక్షురాలుగా ఈరోజు వాళ్ళందరికీ దర్శనం చేయించే అవకాశం నాకు దొరికినందుకు చాలా ఆనందిస్తున్నాను. అసలు మన సంస్థ ముఖ్య ఉద్దేశమే మంచిని పెంచుదాం, మంచిని పంచుదాం అన్న ముఖ్య ఉద్దేశంతో మీ అందరు ముందుకొచ్చాము. వచ్చి నాలుగు నెలలే అవుతున్నా మీరందరు చూపిస్తున్న సహాయ సహకారాలు, ప్రేమ ఆప్యాయతలతో అవన్నీ మాకు ఇంకా ఎనర్జీలా పనిచేస్తూ ఇంకా ప్రోత్సాహాన్ని ఇస్తున్నాయి. మాలో ఉన్న బాధ్యతను ఇంకా పె పెంచుతుంది మీ పట్ల ఇంకా బోల్డంత సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి. అసలు మా సంస్థ ముఖ్య ఉద్దేశమే నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి సాయం అందించడమే మా సంస్థ ముఖ్య ఉద్దేశం. అంటే జనాలు మామూలుగా ఎవరినైనా ఇలా దేవుడి దర్శనానికి తీసుకెళ్ళచ్చు, కానీ మన పెద్ద మన ఇంటి పెద్దలైనటువంటి వాళ్ళని మనం ఇలా ఆ, తీర్థయాత్రలకి తీసుకెళ్ళడం ఎంతో ఆనందకరంగా ఉంది. నాకు కూడా చాలా పుణ్యం వస్తుంది. నేను చాలా ఆనందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆ, మన జనాల్లో మన జనాలు మొహం మీద చిరునవ్వు కోసం నేను ఎంత దూరానికైనా వెళ్తాను. మన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.